ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. అందరికీ శ్రీరామ నవమి శుభాకాంక్షలు. మరి ఈ యొక్క వీడియోలో తులారాశి యొక్క ఫలితాలు ఏంటో తెలుసుకుందాం. ఈ తులారాశికి ఆదాయం వచ్చేసి రెండు, ఖర్చు ఎనిమిది, అవమానం ఒకటి, రాజ్య పూజ్యత ఐదు. మరి ఈ యొక్క తులారాశి వారికి గత సంవత్సరం నుండి మే ఒకటవ తేదీ వరకు ఏడవ స్థానంలో గురువు ఉన్నందువలన రాజకీయాల్లో, వ్యాపారాలలో దిగ్విజయాన్ని పొందుతారు. సకల కార్యక్రమాలన్నీ మీరు చేసేటటువంటి ప్రయత్నాలన్నీ కూడా సంపూర్ణంగా ఫలిస్తాయి. అంతేకాకుండా శుభకార్య ప్రయత్నాలు సంపూర్ణంగా నెరవేరుతాయి. ఈ సమయంలో కొన్ని సమయాలలో ఆరోగ్య భంగాలు ఏర్పడినప్పటికీ సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతారు ఈ తులారాశి వారు. ఇప్పటి వరకు మే ఒకటవ తేదీ వరకు మాత్రమే సంపూర్ణ శుభ ఫలితాలు పొందుతారు ఈ తులారాశి వారు. మరి ఆ తర్వాత ఏ విధంగా ఉంది అంటే మే రెండవ తేదీ నుంచి తులారాశి వారికి గురుగ్రహం ఎనిమిదవ స్థానంలో అశుభ స్థానంలో ఉన్నందువలన సకల కార్యక్రమాలన్నీ కూడా భంగమవుతాయి, వాయిదాలు పెడుతూ ఉంటారు. అలాగే సంపాదన విషయంలో తక్కువ సంపాదన ఉంటుంది, ఖర్చు అధికంగా ఉంటుంది. అంటే మీరు వృధా ప్రయాణాలు చేయడం ద్వారా, అలాగే కొన్ని సమయాలలో మీరు పెట్టే ఖర్చులు ఆలోచించకపోవడం వల్ల ఎక్కువగా వృధాగా అవుతూ ఉంటాయి డబ్బులు. అదేవిధంగా మీకు అధికంగా కోపం వస్తుంది ఈ సంవత్సరం. కాబట్టి ఆచితూచి చాలా జాగ్రత్తగా ఉండండి, కోపాన్ని తగ్గించుకోండి. అంతేకాకుండా కొత్త కార్యక్రమాలు మొదలుపెట్టే సమయంలో చాలా ఆలోచించి పెద్దవాళ్ళ నిర్ణయాలు తీసుకున్న తర్వాతనే మొదలు పెట్టాలండి. మీరు మొదలుపెట్టే కార్యక్రమాలు ప్రతిదీ కూడా అంటే కొత్త కార్యక్రమాలన్నీ కూడా విఫలమవుతూ ఉంటాయి. అంటే నెరవేరకుండా వాయిదాలు పడుతూ ఉంటాయి, డబ్బులు కూడా ఖర్చు అధికంగా ఉంటుంది వాటి ద్వారా. కాబట్టి జాగ్రత్త వహిస్తూ ఉండండి తులారాశి వారు. అధికంగా ఎదుటి వారితో మాట్లాడడం ద్వారా ఎక్కువగా ధైర్యాన్ని కోల్పోతారు. అదేవిధంగా ఎదుటి వారితో అవమానింపబడతారు. కాబట్టి చాలా జాగ్రత్తగా వహించండి. మీరు ఏ ప్రతి చిన్న కార్యక్రమం చేసినా కూడా ఆచి తూచి ఆలోచిస్తూ అడుగు వేయండి. అంతా కూడా మంచి జరిగే విధంగా చూసుకోండి. ఈ జాతకులకు శనిగ్రహం కూడా ఐదవ స్థానంలో ఉన్నందువలన, అంటే అశుభ స్థానంలో ఉంది కాబట్టి మీరు చేసే సకల ప్రయత్నాలన్నీ కూడా విఫలమవుతూ ఉంటాయి, ఎక్కువగా వాయిదాలు పడుతూ ఉంటాయి. అందులో మీరు వృధా ప్రయాణాలు చేయడం అధికంగా ఉంటుంది. అంటే ఒక పని ద్వారా వెళ్ళినప్పుడు ఆ పని ఆ రోజు జరగకుండా మళ్ళొక వారము లేదా ఇంకొక రోజు వాయిదాలు పెడుతూ అలా తిరుగుతూ ఉంటారు. ప్రయాణాలు అధికంగా ఉంటాయి, పనులు పూర్తి అవ్వకుండా ఉంటాయి. కాబట్టి ప్రయత్నాలు చేసే సమయంలో చాలా జాగ్రత్తగా ఆలోచిస్తూ ఖర్చులు ఎక్కడ పెట్టాలో అక్కడ పెడుతూ చాలా జాగ్రత్త వహిస్తూ ఉండండి. అలాగే ఈ శని గురుగ్రహం రెండు అనుకూలంగా లేని ఎడల గురుగ్రహ పూజ కానీ, శనిగ్రహ పూజ కానీ, శని త్రయోదశి రోజు శని పూజ కానీ చేయడం ద్వారా చాలా మంచి ఫలితాన్ని పొందుతారు. గురువారం రోజున దత్తాత్రేయ స్వామిని కానీ, గురుదేవతలకు కానీ, అలాగే మాతాపితృ దేవతలకు కానీ పూజించడం ద్వారా సంపూర్ణ శుభ ఫలితాలను పొందుతారు. ఈ సమయంలో తులారాశి వారికి ఎక్కువగా ధన నష్టం ఏర్పడుతుంది. ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా చాలా జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా అంటే ఈ సంవత్సరాంతం చూసుకున్నట్లయితే గురుగ్రహము, శనిగ్రహము, రాహుగ్రహము, కేతుగ్రహ ఆధారంగా ఈ జాతక ఫలితాలని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ జాతక ఫలితాల ఆధారంగా రాహు ఒకటే మీకు అనుకూలంగా చూపిస్తుంది. కాబట్టి మీ ధైర్యాన్ని కోల్పోయినప్పటికీ కొన్ని సమయాలలో ఆ ధైర్యం వల్ల మీకు కొద్దిగా ఉపశమనం జరుగుతుంది. కొన్ని సమయాలలో సూక్ష్మ బుద్ధితో, కొన్ని సమయాలలో సూక్ష్మ బుద్ధి అంటే ఎక్కువగా ఆలోచించి నిర్ణయాన్ని తీసుకుంటారు, దానివల్ల మంచి ఫలితం ఉంటుంది. కొన్ని సమయాలలో మీకున్న శత్రువులు తొలగినప్పటికీ మరికొంతమంది ఎదురవుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళ దగ్గర జాగ్రత్తగా ఉండండి, వాళ్ళకు దూరంగా ఉండండి శత్రువులకు. మీకున్న అనారోగ్య సమస్యలు తొలగిపోవట కొరకు ఎక్కువ హాస్పిటల్లల్లా ఇతరత్ర వాటికి ఎక్కువగా డబ్బు ఖర్చు చేస్తుంటారు ఈ జాతకులు. కాబట్టి డబ్బులు వృధా చేయకుండా ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఉండండి. మీరు సరైన సమయంలో ఆహారం తీసుకోకపోవడం వల్ల మీకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అలాంటి మాటని గ్రహిస్తూ కరెక్ట్ టైంలో సమయాన్ని కేటాయిస్తూ ఆహారం తీసుకున్నట్లయితే మీ ఆరోగ్యం చెడిపోకుండా చాలా బాగుంటుందండి. కాబట్టి మీ విషయంలో మట్టుకి చాలా జాగ్రత్త వహించండి. ఆ తర్వాత మీరు చేసే పనులలో వృధా ఖర్చు చేయకుండా జాగ్రత్త వహించినట్లయితే, మీకు మీ ధైర్యాన్ని కోల్పోకుండా ధైర్యం ఉన్నట్లయితే ఈ సంవత్సరం అంతా కూడా ఎన్ని గ్రహ బాధలు ఉన్నప్పటికీ శనిగ్రహ పూజ, గురుగ్రహ పూజ, కేతుగ్రహ పూజ ఆచరించినట్లయితే సంపూర్ణ శుభ ఫలితాలను పొందగలుగుతారని చెప్పేసి ఈ పంచాంగ శ్రవణం ద్వారా చెప్పడం జరుగుతుంది ఈ తులారాశి వారికి. మరి ఒక తులారాశి వారికి గ్రహ బాధలు తొలగిపోవాలన్నా, ఆ గ్రహాలు అనుకూలించాలన్నా మరి ఈ నక్షత్రం వారు ఈ యొక్క ఉంగరాలను ధరించాలండి. మరి ఆ ఉంగరాలు ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ చిత్తా నక్షత్రం వారు పగడమును, స్వాతి నక్షత్రం వారు గోమేధికమును, విశాఖ నక్షత్రం వారు పుష్యరాగమును ధరించినట్లయితే ఆ గ్రహ బాధ నుండి విముక్తి పొందుతారు. ఇదంతా కూడా చిత్తా నక్షత్రం, స్వాతి నక్షత్రం, విశాఖ నక్షత్రం వారికి మాత్రమే ఈ యొక్క ఉంగరాలు అనేవి పనిచేస్తాయండి. కాబట్టి గమనిస్తూ ఉండండి, మరి వాటిని ఆచరించండి, తప్పకుండా మేలు కలుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.